నుమాయిష్ పార్కింగ్ వసూళ్లపై గోషామహల్ MLA Rajasingh స్పందించారు. ఫోర్ వీలర్స్కి నూట యాభై రూపాయలు, టూ వీలర్స్కి అరవై రూపాయలు ఎలా వసూలు చేస్తారని ప్రశ్నించారు. సిటీకి బయట వంద ఎకరాల్లో Exhibition పెట్టుకోవాలని సూచించారు. నలభై ఐదు రోజులు జరిగే Exhibition వల్ల గోషామహల్ ప్రజలకు ఎంతో ఇబ్బందులు కలుగుతాయని, ఎగ్జిబిషన్ను శివారు ప్రాంతానికి తరలించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు.
ఈ జనవరి నుంచి Exhibition ప్రారంభమైంది. అది నా నియోజకవర్గంలోనే ఉంది Exhibition. ఎన్నో సంవత్సరాల నుంచి Exhibition అయితే జరుగుతుంది. కానీ ఒకప్పుడు Exhibition ప్రారంభమయ్యే సమయంలో చాలా తక్కువ జనాభా ఉండే, కానీ ఇవాళ జనాభా పెరిగింది. దాదాపు ఫార్టీ ఫైవ్ డేస్ సరౌండింగ్ జనాలు కానీ మోజంజాయ్ మార్కెట్ నుంచి ఏక్ మినార్ మస్జిద్ వరకు, ఏక్ మినార్ మస్జిద్ నుంచి అసెంబ్లీ వరకు ఎన్నో గంటలు రోడ్డు మొత్తం జామ్ ఉంటుంది. సరౌండింగ్ మొత్తం న్యూసెన్స్ జరుగుతుంది. నేను గతంలో కూడా అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు ఉండే అప్పుడు కేసీఆర్ గారు వాళ్ళకి రిక్వెస్ట్ చేసిన, ఈ ఎగ్జిబిషన్కి సిటీ నుంచి బయట ట్రాన్స్ఫర్ చేయండి. దాదాపు ఒక వంద ఎకరాల భూమిలో Exhibition పెడితే మంచి ఒక సిస్టమేటిక్ Exhibition జరుగుతుంది. ఇంకా గ్రాండ్గా Exhibition కార్యక్రమం కూడా అక్కడ పెట్టుకోవచ్చు అని నేను అసెంబ్లీలో కూడా అప్పుడు రేజ్ చేసిన, కానీ వినలే. ఎందుకంటే ఈ ఈ Exhibition నుంచి కొంతమంది మినిస్టర్లకి ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. ఎందుకంటే లోపల చాలా వరకు తప్పులు జరుగుతాయి. చాలా వరకు ఈ షాపు అలాట్మెంట్లో కూడా ఈ వేరే వేరే విధంగా స్కామ్ కూడా జరుగుతుంది. దానివల్ల ఎక్కువ ప్రాఫిట్ ఉంది కదా, ఏ గవర్నమెంట్ ఉంటే ఏ మినిస్టర్ ఉంటే వాళ్ళకి లాభం సపరేట్గా వెళ్ళిపోతుంది. అది ఒక సబ్జెక్ట్. ఈ జనవరి నుంచి Exhibition ప్రారంభమైంది. అది నా నియోజకవర్గంలోనే ఉంది.